వెల్కమ్ టు టీవీ ముందుగా చూద్దాం బహుజన ధీరత్వానికి ప్రతీక సర్దార్ పాపన్న గోల్కొండ ఖిల్లాపై తెలంగాణ పౌరుషాన్ని చాటిన ధీరుడు పాపన్న నీలం మధు ముదిరాజ్ చైనా విదేశాంగ మంత్రికి జయశంకర్ సూటి సందేశం అమరావతికి కొత్త రూపు సీఆర్డీఎస్ సమావేశంలో చంద్రబాబు సర్కార్ కీలక అడుగులు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం వడపర్తి కత్వా నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి భువనగిరి పెద్ద చెరువుకు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నీటి విడుదల చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా ఇరిగేషన్ అధికారులు పార్టీ నాయకులు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వడపర్తి కత్వా నుంచి ఎడమ కాలువ ద్వారా భువనగిరి చెరువులోకి నీరు వెళ్తుందని కుడి కాలువ ద్వారా బీబీ నగర్ చెరువులోకి నీరు వెళుతుందని అన్నారు ఈసారి విస్తారంగా వర్షాలు కురవటంతో రైతులు సంతోషంగా ఉన్నారని ఆయన అన్నారు భువనగిరి చెరువు నింపటం ద్వారా అరాజీపురం నందనం తదితరం నుంచి ఏడు నుంచి ఎనిమిది చెరువులు నింపే కార్యక్రమం జరుగుతుందని అన్నారు బీబీనగర్ చెరువు నుంచి చిన్నేటి వాగుకు అక్కడి నుంచి నదిలో కలుస్తుందని అన్నారు బస్వాపురం ప్రాజెక్టు ద్వారా వనపర్తి కత్వాలోకి హై లెవెల్ కాలువ ద్వారా నీటిని నింపనున్నట్లు ఆయన పేర్కొన్నారు బస్వాపురం ప్రాజెక్టులో ముంపు గ్రామం బియ్యం తిమ్మాపూర్ పూర్తిగా కాలు చేసిన తర్వాతనే ప్రాజెక్టులోని నీటిని పూర్తిగా నింపగలుగుతామని అన్నారు ఇందుకోసం మరో డెబ్బై కోట్లు విడుదల చేస్తే బియ్యం తిమ్మాపురం ప్రజలకు గ్రామానికి పూర్తి ప్యాకేజీని అందించగలుగుతామని అనంతరం నీటిని ప్రాజెక్టుల పూర్తి స్థాయిలో నింపగలుగుతామని అన్నారు اي كومبا اي كومبا بني كومبا مليو ني دت كومبا ورلي ورلي 1800 كومبا ورلي ورلي اي كومبا اي كومبا నేను మా మిత్రులందరం ఇరిగేషన్ శాఖ డి గారు ఈ గారు ఉన్నారు మరి అందరం వచ్చి ఇక్కడ ఈ గ్రామస్తులు కుటుంబంలో వాళ్ళంతా ఉన్నారు ఈ కత్వ బొంగి పరులుతున్నది బహుశా కొన్ని ఏళ్ల క్రితం ఈ విధంగా ఈ కత్వ ఇక్కడ బొంగి ఉంటుంది మరి ఇక్కడికెళ్లి ఇక్కడ పక్క కడే కాల్వ ఇది భువనగిరి పోతుంది అంటే ఈ కత్వ నుంచి ఈ కత్వ అప్పుడు పాతకాలంలో కట్టిన కత్వలు ఇది ఈ కత్వ నుంచి ఏంటంటే కత్వ కట్టేదే ఇక్కడ వాటర్ సిస్టమ్ లెవెల్ లేపి అంటే చిన్న వేర్ అంటారు దీన్ని ఓ పక్కకు ఇక్కడి నుంచి గేట్స్ పెట్టి లెఫ్ట్ లెఫ్ట్ కెనాల్ ఏమో ఇది భువనగిరి చర్యలకు పోతుంది ఇక్కడి నుంచి పదకొండు కిలోమీటర్లు ఉంది అటు సైడ్ ఏమో రైట్ సైడ్ ఏమో అది బీబీ నగర్ చర్యలకు పోతుంది అంతే కదా అంతే కదా అంతే కదా సో ఇది మరి అంటే ఇది ఎప్పుడో పాత కాలంలో చేసిన సిస్టమే ఇదంతా ఇరిగేషన్ సిస్టమ్ సరే ఈ మధ్య వానలు లేక ఇబ్బంది అవుతుండే బట్ ఈసారి విరివిగా వానలు పడ్డాయి చాలా సంతోషం రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తున్నాం మరి ఈ ప్రాంత చెర్లని కూడా నింపడానికి మరి ఈరోజు మేము ఉదయం తెలిసింది ఇది బాగు ముగిపోరుతుందని చెప్పి అక్కడ సర్వై పాపన్న గౌడ్ అక్కడ జయంతి చేసుకుని నేరుగా ఇక్కడికి వచ్చి ఇరిగేషన్ అధికారులు డీఈ గారి ఇట్లా గారు అందరం వచ్చి ఇక్కడ ఈ గేట్లు తీయడం జరిగింది ఈ గేట్ల ద్వారా ఆ భువనగిరి చెరువు నింపి భువనగిరి చెరువుల నుంచి కిందికి అనాజ్పురం తుక్కాపురం చెరువు ఆ కిందికి ఏడెనిమిది చెరువులు నింపే కార్యక్రమం చేస్తాం ఇటు అటు సైడ్ ఏమో రైట్ సైడ్ అది బీబీ నగర్ చెరువులకు పోతుంది మరి అటుపక్క కూడా బీబీ నగర్ చెరువు దాటినాక మళ్ళా చిన్నేరులకే పోతాయి మళ్ళా మల పొయ్యి చిన్నేరులనే పడతాయి ఈ చిన్నేరు పోయి అక్కడ ఈ చామీర్పేట నుంచి వచ్చే వాగిది మరి చిన్నేరు పోయి ఇక్కడ సంఘం దగ్గర గుర్జీలో కలుస్తుంది సంఘం అక్కడ బొలిగొండ మండలంలో బొల్లెపల్లి అటు పొద్దుటూరు మధ్యన అక్కడ కలుస్తుంది సో అయితే ఈ రోజు ముఖ్యంగా దీనికి సంబంధించిన విషయం ఏంటంటే సరే ప్రతిసారి కాలం ఇట్లా కాదు కాలం అయింది ఫీల్ వస్తున్నాయి సంతోషం కానీ ఈ రోజు ముఖ్యంగా ఏమైతుందంటే బస్సోపురం రిజర్వాయర్ ఇక రెండున్నర కిలోమీటర్లే ఉంది బస్సోపురం నుంచి హై లెవెల్ కెనాల్ తీసుకొచ్చి వడపర్తి కత్వల ఇక్కడ ఇదే ప్రాంతంలో ఇక్కడ ఆ కాలువ వచ్చి ఇక్కడ కలుస్తుంది హై లెవెల్ కెనాల్ వచ్చి ఇక్కడ కలుస్తుంది కలిస్తే గొడపర్తి కంత నింపి మళ్ళా ఇటు లెఫ్ట్ కు భోనగిరి భోనగిర్ అక్కడ రైట్ సైడ్ ఏమో బీబీ నగర్ చెరువు నింపే కార్యక్రమం జరుగుతుంది నింపితే ఈ ప్రాంతం అంతా కూడా సష్యశామలం అవుతుంది ఇక్కడ ఇప్పుడు ముఖ్యంగా బసవపురానికి ఏంటంటే డెబ్బై కోట్ల రూపాయలు ఇంకా ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఆ స్ట్రక్చర్స్కి ఇవాల్సిన అవసరం ఉంది తిమ్మాపురం గ్రామంలో అట్లనే ఉస్నాబాద్ కూడా ఉస్నాబాద్ ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా ఇంకా నలభై కోట్ల రూపాయల నిధులు ఇచ్చే అవసరం ఉంది ఆ తప్పానాయక్ తండ కూడా పంతొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చే అవసరం ఉంది ఈ డబ్బులన్నిటి కూడా శ్రీ జిల్లా తనకల్లు మండలం మండిపల్లి దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది ఆర్టీసీ బస్సు వ్యాను ఢీకొని ముగ్గురు మృతి చెందగా ఐదుగురికి గాయాలయ్యాయి ఇక ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిసింది ఇక వారిని తిరుమల నుంచి బల్లారి వెళ్తున్న వారిగా గుర్తించారు आ रहा लोभ जो लोभ लिया यो लोभ जो लोभ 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 ये नहीं लोभ अंदर जा लोभ अंदर जा पावा मत दम मत రాజధాని గ్రామాల్లో మౌలిక వసతులకు తొమ్మిది వందల నాలుగు కోట్లు కేటాయించారు మంగళగిరిలోని గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు భూ సమీకరణకు ఆమోదం తెలిపారు ఇక సీఎం చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఎస్ సమావేశంలో తొమ్మిది ప్రతిపాదనకు ఆమోద ముద్ర లభించింది అమరావతిలోని కీలక ప్రాజెక్టుల కోసం ప్రత్యేక ఎస్పీవీల ఏర్పాటు విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలకు అదనంగా చిరక వంద ఎకరాలు రాజధాని అమరావతిని అనుసంధానిస్తూ కృష్ణానదిపై నిర్మించే ఐకానిక్ వంతెనకు అద్భుతమైన డిజైన్ ఎంపిక చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఇక సాంప్రదాయ కూచిపూడి నృత్య భంగిమ సహా వేర్వేరు నూతన డిజైన్లను పరిశీలించాలని సూచించారు సోమవారం సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన యాభై ఒకటవ సిఆర్డిఏ ఆధారిటీ సమావేశం తొమ్మిది ప్రతిపాదనలకు ఆమోదం తెలియజేసింది రాజధాని అమరావతిలో చేపట్టే వివిధ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులకు ప్రత్యేక వాహక సంస్థ ఏర్పాటుకు సిఆర్డిఏ ఆథారిటీ తన ఆమోదాన్ని తెలియజేసింది ఇక రాజధానిలో గ్రీన్ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఎన్టీఆర్ విగ్రహ ఏర్పాటు స్పోర్ట్ సిటీ స్మార్ట్ ఇండస్ట్రీస్ రివర్ ఫ్రంట్ ఇన్నర్ రింగ్ రోడ్ రోప్వే లాంటి ప్రాజెక్టులకు ఎస్పీవీ ఏర్పాటు చేసేందుకు అంగీకారాన్ని తెలిపింది హమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని పంతొమ్మిదవ వార్డు మాజీ కౌన్సిలర్ సదపు మల్లేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో లింగమయ్య కాలనీ శ్రీ సీతారామాంజనే స్వామి దేవాలయంలో కుటుంబ సభ్యులతో నాగదేవత విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు వివిధ కాలనీ ప్రజలు పాల్గొన్నారు అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం పీడిత ప్రజల పక్షాన నిలిచి దళిత బహుజన వర్గాలకు అండగా నిలబడి బహుజన ధీరత్వానికి ప్రతీకగా నిలిచిన వీరుడు సర్దార్ పాపన్న గౌడ్ అని మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ కంటెస్టెంట్ క్యాండిడేట్ నీలం మధు మధుముదిరాజ్ ఉన్నారు సోమవారం సర్దార్ పాపన్న జయంతి పురస్కరించుకొని ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని చిట్కుల్ ఎన్ఎంఆర్ క్యాంప్ కార్యాలయంలో ఆ మహనీయుడి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సామాన్యుడిగా జన్మించి రాజుల అధికారాన్ని బానిసత్వాన్ని ధిక్కరించి దళిత బహుజనకు రాజ్యాధికారం వైపు నడిపిన తొలి బహుజన రాజు పాపన్నాన్ని కొనియాడారు జమీందారులు పెత్తందారులు జాగీర్దార్లు భూస్వాములు ధనిక వర్గాలకు వ్యతిరేకంగా తిరుగు బావుట ఎగరవేసి పేద ప్రజలకు అండగా నిలబడ్డారని గుర్తు చేశారు ఆ మహనీయుల ఉద్యమ స్ఫూర్తిని అలవర్చుకుని భవిష్యత్తులో మన హక్కుల సాధనకు కృషి చేద్దామని పిలుపునిచ్చారు చేపల వేటకు వెళ్లి ఓ యువకుడు గల్లంతైన ఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది వలిగొండ మండలం వెలివర్తి గ్రామ శివార్లోని బ్రాహ్మణ చెరువు కాలువ వద్ద చేపల వేటకు వెళ్లిన నలుగురులో గల్లంతైన యువకుడు మోత్కూరు మండలం పాలడుగు చెందిన శివరాత్రి నవీన్ గా గుర్తించారు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు స్థానికుల సహాయంతో యువకుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు యాదాద్రి డీసీపీ ఘటనా స్థలానికి చేరుకుని పర్యవేక్షించారు ఘటనకు సంబంధించిన వివరాలను సిఐ వెంకటేశ్వర్లు ఎస్ఐ జగేందర్ గౌడ్లను అడిగి తెలుసుకున్నారు యువకుడి కోసం ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టాలని ఆదేశించారు ఇక సాయంత్రం జరిగిన ఘటనలో ఘళ్లంతేనా యువకుడి ఆచూకీ రాత్రి అయినా ఆచూకీ లభ్యం కాలేదు అయితే ఎన్డీఆర్ఎఫ్ బృంద ఘటన స్థలానికి చేరుకొని పోలీసుల సహాయంతో యువకుడి కోసం అర్ధరాత్రి వరకు తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టారు ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జిల్లా అధికారులు ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ హనుమంతరావు సూచించారు

अच्छा मोहल्ले में आरंभ మెదక్ జిల్లాలోని ఏడుపాయల ఆలయం జల దిగ్బంధంలో చిక్కుకుంది సింగూరు నుండి వస్తున్న భారీ వరదతో ఆలయ పరిసరాలు నీటితో నిండిపోయాయి భారీగా వస్తున్న వరదతో అమ్మవారి ప్రధాన గర్భాలయాన్ని మూసివేశారు ఆలయ అధికారులు ఇక ఆలయం ముందు ఉన్న గోపురంలో అమ్మవారి పూజలు నిర్వహిస్తున్నారు ఏడుపాయల అందాలను చూసేందుకు వస్తున్న సందర్శకుల తాకిడి పెరుగుతుండటంతో ఆలయం వద్ద పోలీసులు భద్రతాపరమైన చర్యలను కట్టుదిట్టం చేశారు రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఇటిక్యాల మండలం ఉదండపూర్ గ్రామం ఈ గ్రామంలో ఎలాంటి అనుమతి లేకుండా వైద్యం చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్ మస్సూ మహ్మద్ అనే వ్యక్తి హాస్పిటల్పై మెడికల్ అధికారులు డ్రగ్స్ అండ్ కెమిస్ట్ అధికారులు కలిసి రైడ్ చేయడం జరిగింది ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున శ్రావ్య న్యూస్ టీవీ ఛానల్లో ప్రసారమైన వార్తకు స్పందించి సంబంధిత జిల్లా మెడికల్ అధికారులు అలాగే జిల్లా డ్రగ్స్ అండ్ కెమిస్ట్ అధికారులు కలిసి ఊదండాపూర్ గ్రామంలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ మాసూ మహ్మద్ అనే వ్యక్తి వితౌట్ లైసెన్స్ చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి అనుమతులు లేకుండా హాస్పిటల్ నడిపించడం అలాగే హై పవర్ కలిగిన మెడిసిన్స్ విక్రయిస్తూ వచ్చిరాని వైద్యం చేస్తూ అమాయక పల్లెటూరు ప్రజల ఆరోగ్య జీవితాలతో ఆటలాడుతున్న వ్యక్తి హాస్పిటల్ దగ్గరికి వెళ్లి మెడికల్ అధికారులు ఇక అక్రమ మెడిసిన్ దాదాపు తొంభై వేల రూపాయల విలువ కలిగిన మెడిసిన్ ను సీజ్ చేయడం జరిగింది తదుపరి జిల్లా కోర్టులో పూర్తి సమాచారంతో పాటు సీజ్ చేసిన మెడిసిన్ ను జిల్లా జడ్జి ముందు పెట్టి అక్రమంగా వైద్య చేస్తూ అనుమతి లేకుండా మెడిసిన్ ను విక్రయిస్తున్న వ్యక్తిపై కేసు నమోదు చేయడం జరిగిందని సంబంధిత మెడికల్ అండ్ డ్రగ్స్ అధికారులు వివరించడం ఇంకా ఇలాంటి అక్రమ వైద్యంతో పాటు మెడిసిన్లు అక్రమ మార్గాలు ఎంచుకొని ఇలా ప్రజల జీవితాలతో ఆటలాడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయని మాట్లాడటం జరిగింది భారత్ చైనా మధ్య సంబంధాలు ముందుకు సాగాలంటే నిజాయితీతో కూడిన నిర్మాణాత్మకమైన వైఖరి అవసరమని భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ చైనాకు స్పష్టం చేశారు పరస్పర గౌరవం సున్నితత్వం ప్రయోజనాల ఆధారంగానే ఇరు దేశాల బంధం కొనసాగాలని ఆయన అన్నారు రెండు రోజుల పర్యటన నిమిత్తం న్యూఢిల్లీకి వచ్చిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ సోమవారం జయశంకర్ విస్తృత స్థాయిలో చర్చలు జరిపారు ఈ సందర్భంగా జయశంకర్ మాట్లాడుతూ మన మధ్య ఉన్న విభేదాలు వివాదాలుగా అదే విధంగా పోటీ ఎట్టి పరిస్థితుల్లోనూ సంఘర్షణకు దారి తీయకూడదు అని చైనా మంత్రికి సూటిగా వివరించారు సరిహద్దు ప్రాంతాల్లో సంయుక్తంగా కాపాడగలిగినప్పుడే సంబంధాల్లో సానుకూల పురోగతికి ఆధారం ఏర్పడుతుందని ఆయన నొక్కి చెప్పారు సరిహద్దులో సైనిక బలగాల ఉపసంహరణ ప్రక్రియ ముందుకు సాగటం అత్యంత ఆవశ్యకమని జైశంకర్ పునరుద్ఘాటించారు సరిహద్దు ప్రాంతాల్లో శాంతియుత పరిస్థితులు కొనసాగుతున్నాయని చైనా భూభాగం గుండా కైలాస పర్వతం మానస సరోవర్ యాత్రలకు అనుమతించామని వాంగి వెల్లడించారు ఇక ఇరు దేశాల మధ్య సంబంధాల మెరుగుదలకు చర్యలు తీసుకుంటున్నట్టు చెప్పారు పరస్పర ప్రయోజనాలకు అవి దోహదపడతాయని ఆయన అన్నారు రెండు రోజుల భారత్ పర్యటనలో భాగంగా ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తో భేటీ కానున్నారు ముందుగా చూద్దాం బహుజన ధీరత్వానికి ప్రతీక సర్దార్ పాపన్న గోల్కొండ ఖిల్లాపై తెలంగాణ పౌరుషాన్ని చాటిన ధీరుడు పాపన్న నీలం మధు ముదిరాజ్ చైనా విదేశాంగ మంత్రికి జైశంకర్ సూటి సందేశం